ఇంతవరకు మనం ఇంత ఉదారత చూపడమే ఎక్కువ. ఇన్నిన్నిసార్లు మనల్ని వెన్నుపోటు పొడుస్తూ ఉన్నా కూడా. అదేనండి, పాకిస్తాన్కి సింధు నదీ జలాల్ని ఎనభై శాతం కట్టబెట్టడం. ఎక్కడ ఇలాంటి ఒప్పందాలు ఉండవేమో, మన దేశానికి తగలడింది. సరే, దాన్ని ప్రస్తుత పరిస్థితుల మధ్య రద్దు చేయడం జరిగింది. కానీ ఈ ఒప్పందం పలు అంతర్జాతీయ సంస్థల మధ్య జరిగింది కదా, అందులో వరల్డ్ బ్యాంక్ కూడా ఉంది. మరి వరల్డ్ బ్యాంక్ చీఫ్ తాజాగా అజయ్ బంగా గారు విజిట్ చేశారు మన భారతదేశాన్ని. ఆయన ఏం మాట్లాడారు అని తెలిస్తే గనక పాకిస్తాన్ పని అయిపోయినట్లే అని మనం అర్థం చేసుకోవచ్చు. భారతదేశంలో పర్యటిస్తున్న అజయ్ బంగా గడిచిన గురువారం దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని కలిశారు. అదే రోజు యోగి ఆదిత్యనాథ్ని కూడా కలిశారు. అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రపంచ బ్యాంకు అధినేతగా పదవి స్వీకరించినటువంటి తొలి భారతీయ అమెరికన్ సిక్కుగా రికార్డు క్రియేట్ చేశారు ఆయన. భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో మన దేశంలో ఆయన పర్యటించడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. పంతొమ్మిది వందల అరవైలో సింధు జలాల పంపకంపై భారత్ పాక్ మధ్య చాలా కాలంగా కొనసాగుతున్న వివాదంలో ప్రపంచ బ్యాంకు జోక్యం చేసుకుంది. ఆ సమయంలో రెండు దేశాలు ఒప్పందంపై సంతకం చేయడానికి సహాయపడింది. ఈ ఒప్పందంపై సంతకం చేయడానికి ముందు రెండు దేశాల ఇంజనీర్లు, ప్రపంచ బ్యాంకు మధ్య సంప్రదింపులు, రాజకీయ కుతంత్రాలను అధిగమించడానికి తొమ్మిది సంవత్సరాలు పట్టింది. అయితే ఇప్పుడు ఈ ఒప్పందంలో మేము జోక్యం చేసుకోలేము అని స్పష్టం చేశారు ఆయన. క్లియర్గా ఏం చెప్పారు? We have no role to play beyond a facilitator. There is a lot of speculation in the media about how the World Bank will step in and fix the problem, but it's all bunk. The World Bank's role is merely as a facilitator. మేమేదో మధ్యవర్తిగా ఉన్నాం తప్ప మేము ఎలాంటి ప్రభావము చూపించలేము, అంతా కూడా భారతదేశపు చేతుల్లో ఉంది అని స్పష్టంగా చెప్పేసరికి ఇప్పుడు పాకిస్తాన్ ఎక్కడికి పోతుంది? అంతర్జాతీయ కోర్టుకు పోతుందా? ఐక్యరాజ్య సమితికి పోతుందా? అమెరికా దగ్గరికి పోతుందా? చైనా దగ్గరికి పోతుందా? ఎక్కడికి పోయినా కూడా గేట్లు ముయ్యాలన్నా ఎత్తేయాలన్నా అంతా మన చేతుల్లోనే ఉంటుంది. కనుక ఈ రక్కస దేశానికి బుద్ధి వచ్చే వరకు గట్టి దెబ్బలు తప్పదు.